Hey guys, welcome back to my channel. So ఈ రోజు అయితే meeshoలో కొత్తగా లాంచ్ చేసిన బ్యూటిఫుల్ ఫెస్టివల్ శారీస్ రివ్యూ అయితే షేర్ చేస్తున్నాను. సో మీలో ఎవరైనా ఇంకా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే మన ఛానల్లో అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయన్నమాట. ఇప్పటి వరకు చాలా కలెక్షన్ అయితే పోస్ట్ చేశానండి, ఎవరైనా చూడని వాళ్ళంటే ప్లీజ్ చెక్ చేయండి. అన్ని లింక్స్ కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ప్రొవైడ్ చేశాను. ఓన్లీ సింగిల్ లింక్ అయితే ఇచ్చాను. సో దాని మీద క్లిక్ చేస్తే ఇప్పుడు చూపించిన కలెక్షన్ అన్ని కూడా మీకు కనిపిస్తాయి అనమాట. హ్యాపీగా meeshoలో ఆర్డర్ చేసుకోవచ్చు. ఈ శారీ చూసారు కదా, సో ఇది స్నేహ గారు స్టైల్ చేసినప్పటి నుంచి చాలా ట్రెండింగ్ లో ఉందన్నమాట. ఇన్స్టాలో చాలా వైరల్ అవుతుందండి, meeshoలో కూడా వస్తుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను. సో ఫైనల్లీ నేను ఎక్స్పెక్ట్ చేసినట్టుగానే meeshoలో కొత్తగా లాంచ్ చేశారనమాట. ఓన్లీ ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అద్రిపోయింది. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. బ్లౌజ్ కి ఆల్ ఓవర్ కూడా ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో జరీ వర్క్ అనేది చూసారు కదా. హ్యాండ్ పార్ట్ కి మనకి పర్పుల్ కలర్ బార్డర్ అనేది ఇచ్చేసారండి. ఎంత గ్రాండ్ గా ఉందో చూడండి. సేమ్ మనకి పట్టు శారీ ఎలా ఉంటాయో ఫైవ్ కే అంటే నమ్మేస్తారనమాట, అలాగే ఉంది. వీడియోలో కన్నా కూడా రియల్ గా ఆసమ్ ఉందన్నమాట క్వాలిటీ. నేనైతే జస్ట్ రివ్యూ కోసం అయితే ఆర్డర్ చేశానండి, బట్ ఇదైతే పర్సనల్ గా నేనే యూస్ చేసుకుంటాను, ఎందుకంటే ఎప్పటి నుంచో సేమ్ శారీ meeshoలో వస్తుందని ట్రై చేస్తూ ఉన్నాను అనమాట. సో ఇంత క్వాలిటీగా వస్తే నేనైతే అస్సలు మిస్ చేసుకోను. అది కూడా వెరీ బడ్జెట్లో అయితే వచ్చింది. ఇది వెరీ రీజనబుల్ ప్రైస్కి వస్తుంది కాబట్టి వెంట వెంటనే ఆటో స్టాక్ అయిపోతుంది. నచ్చితే మాత్రం కంపల్సరీ ట్రై చేయండి. లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అయితే ఉంటాయి. అండ్ బ్లౌజ్ లెంత్ కూడా వన్ మీటర్ అయితే ఇచ్చారండి. సో ఇది మనకి సాఫ్ట్ బెనారసీ ఫ్యాబ్రిక్లో అయితే వస్తుంది అనమాట. ఎంత సాఫ్ట్ గా ఉందో చూడండి. కంచిపట్టు శారీస్ ఎలా ఉంటాయో సేమ్ అలాగే ఉంది. మెయిన్లీ ఇలాంటి కలర్స్ అనేవి చాలా రేర్ గా అయితే దొరుకుతాయండి. మీరు కావాలి అనుకుంటే హాఫ్ సారీ ఇలా కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు అనమాట. పట్టు లెహంగాలో అయితే క్రియేట్ అయిపోతుంది. శారీకి ఆల్ ఓవర్ కూడా ఎంత గ్రాండ్ గా ఇచ్చేసారో చూడండి. జరీ వర్క్ అన్నమాట. మొత్తం కూడా మనకి టూ సైడ్స్ బోర్డర్ లో వచ్చేసి కాంట్రాస్ట్ గా పర్పుల్ కలర్ లో అయితే వస్తుంది. బోర్డర్ కూడా మనకి బిగ్ బోర్డర్ అయితే ఇచ్చేసారండి. దాని మీద బ్యూటిఫుల్ డిజైన్ అనేది ఇచ్చారనమాట జరీ వర్క్ తో. అవి బ్రైడ్స్ కైనా లేదా వెడ్డింగ్స్ కైనా అద్రిపోతుందండి. గ్రాండ్ గా అయితే ఉంటుంది అనమాట. చాలా రిచ్ గా అయితే ఉంటుంది. బ్లౌజ్ కి మగ్గం వర్క్ కూడా అవసరం లేదు. ప్లీట్స్ కానీ ఫ్రిల్స్ కానీ పర్ఫెక్ట్ గా వస్తాయండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే నాకైతే మాటలు రావట్లేదు అనమాట. అంత అవసరం క్వాలిటీ అయితే వచ్చింది. పిక్ కూడా సైడ్ యాడ్ చేస్తాను చూడండి. సేమ్ తన శారీ లాగైతే ఉంటుంది అనమాట. వాళ్ళంటే సెలబ్రిటీస్ కాబట్టి టూ మచ్ కాస్ట్ అయితే ఉంటాయి. బట్ మనం అంత కాస్ట్ అయితే పెట్టలేం కాబట్టి మనకి బడ్జెట్ లో అయితే వస్తుందండి. అందుకే చెప్తున్నాను కంపల్సరీ ట్రై చేయండి. అసలు ఫైవ్ కే అంటే నమ్ముతారనమాట ఈ శారీని. పళ్ళు పాటుకి కూడా పర్పుల్ కలర్ బార్డర్ అయితే వస్తుంది అనమాట. పళ్ళు పాటు అంతా కూడా జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేస్తారండి. కలర్ కాంబినేషన్ మెయిన్ హైలైట్ అని చెప్పాలి. సో ప్లీట్స్ కూడా చూసారు కదా ఎంత పర్ఫెక్ట్ గా వచ్చాయో. డే అంతా కూడా ఈజీగా క్యారీ చేసుకోవచ్చు. అంత సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది శారీ అయితే. సో చూసారు కదా ఎంత షైనీ అవుతుందో. ఇది అవుట్ ఆఫ్ స్టాక్ అయితే మాత్రం నన్నేం అనద్దండి, ఎందుకంటే చాలా టైమ్స్ అవుట్ ఆఫ్ స్టాక్ అయిందనమాట. అందుకే చెప్తున్నాను, నచ్చితే కంపల్సరీ ట్రై చేయండి. ఇదైతే బ్యూటిఫుల్ ఆరెంజ్ కలర్ లో అయితే తీసుకున్నానండి. ఇది మోస్ట్ వైరల్ అవుతున్న బ్యూటిఫుల్ మీనాకారి శారీ అనమాట. నేను ప్రీవియస్ వీడియోలో ఆల్రెడీ టూ శారీస్ వీడియో అయితే పోస్ట్ చేశాను. Dark red colour and royal blue colour అయితే షేర్ చేశానండి. చాలా మెంబర్స్ అయితే తీసుకున్నారు. సో ఇది కూడా కంపల్సరీ ట్రై చేయండి. చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది. ప్రెసెంట్ ఇలాంటి ఆరెంజ్ కలర్ శారీస్ అనేవి చాలా వైరల్ అవుతున్నాయి అనమాట. సేమ్ ఇలాంటి మీనాకారి శారీస్ మనకి ఇన్స్టాల్ అయితే two thousand five hundred fifteen hundred అలా అయితే ఉంటున్నాయి. బట్ meeshoలో చాలా తక్కువ కాస్ట్ అయితే వస్తున్నాయండి. సో కలర్ చూసారు కదా, డార్క్ ఆరెంజ్ కలర్ అనమాట. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో. సాఫ్ట్ బెనారసీ ఫ్యాబ్రిక్ లో అయితే వస్తుంది.
ఓవరాల్ శారీ అంతా కూడా ఎంత గ్రాండ్ గా జరీ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేశారో చూడండి. డ్రాప్ షేప్ లో అయితే వస్తుందన్నమాట. అండ్ బార్డర్ కి మనకి టూ సైడ్స్ కూడా డిఫరెంట్ గా అయితే కస్టమైజ్ చేశారు. ఫ్యాబ్రిక్ గురించి డౌటే లేదండి, చాలా సాఫ్ట్ అండ్ లైట్ వెయిట్ గా ఉంది. పట్టు శారీ లాగైతే ఉంటుంది అనమాట. సో ఇది లైట్ వెయిట్ గా ఉంది, ఈజీ టు క్యారీ అండి. ఎందుకంటే పట్టు శారీస్ కొంతమంది వేర్ చేసి కంఫర్టబుల్ గా ఫీల్ అవ్వరు కదా. సో అలాంటి వాళ్ళు ఇలా అయితే ట్రై చేయండి. ఎందుకంటే మనం వేర్ చేస్తే లైట్ వెయిట్ గా ఉంటుంది, సేమ్ టైం చూడడానికి పట్టు శారీ లాగైతే ఉంటుంది అనమాట. అంత బ్యూటిఫుల్ గా అయితే డిజైన్ చేశారు. meeshoలో అసలు శారీస్ కూడా ఇంత బ్యూటిఫుల్ గా వస్తున్నాయో ప్రీవియస్ డేస్ లో చాలా అయితే పోస్ట్ చేశాను. ప్లీజ్ ఒకసారి మన ఛానల్ అయితే విజిట్ చేయండి. అన్ని కూడా ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయి. సో లింక్స్ అన్ని కూడా మళ్ళీ చెప్తున్నాను, వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశాను. సింగిల్ లింక్ మాత్రమే ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. శారీస్ తో పాటు ఇంకొన్ని శారీస్ అంటే నిన్నే లాంచ్ చేశారనమాట విస్కో శారీస్. ఆ లింక్స్ కూడా ప్రొవైడ్ చేస్తానండి, చెక్ చేసి ఆర్డర్ చేసుకోండి. వెరీ బడ్జెట్ లో అయితే వస్తున్నాయి. ఇదైతే పళ్ళు పట్టు అనమాట. ఎంత యూనిక్ గా డిజైన్ చేశారో చూసారు కదా, చాలా షైనీగా ఉంది. అండ్ శారీకి ఆల్ ఓవర్ కూడా మనకి గోల్డ్ కలర్ జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేయకుండా సిల్వర్ ఫినిషింగ్ జరీ వీవింగ్ అనేది ప్రొవైడ్ చేశారండి. అందుకే పట్టు శారీ లాగైతే ఉంటుంది. సో రియల్ వన్ గ్రామ్ పట్టు శారీ అంటాం కదా, అలా అయితే ఉందన్నమాట లుక్ వైజ్ అయితే. ఇది వచ్చేసి బ్లౌజ్ అండి. బ్లౌజ్ కి ఆల్ ఓవర్ కూడా మనకి ప్లేన్ ఇవ్వకుండా గ్రాండ్ గా జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. అది కూడా సిల్వర్ కలరే వస్తుంది అనమాట. జరీ అంతా కూడా హ్యాండ్ పార్ట్ వరకు బోర్డర్ అయితే ఇచ్చేసారు. బ్లౌజ్ లెంత్ కూడా వన్ మీటర్ అయితే ఇచ్చారండి. సో మగ్గం వర్క్ కూడా అవసరం లేదనమాట, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్లీట్స్ కూడా పర్ఫెక్ట్ గా వస్తాయి. సో ఇదైతే బ్యూటిఫుల్ పటోలా శారీ అనమాట. మనకి ఓల్డ్ డేస్ లో చాలా వైరల్ అయిన పటోలా శారీస్ అండి. meeshoలో ఈ కలర్ కాంబినేషన్ అనేది ఒక సెల్లర్ దగ్గర మాత్రమే ఉంది. అది కూడా వెరీ బడ్జెట్ లో అయితే వస్తుంది అనమాట. సో కలర్ చూసారు కదా, light lemon yellow with pink and green colour combination లో అయితే వస్తుంది. కలర్ కాంబినేషన్ మాత్రం ఎవర్ గ్రీన్ అనమాట. ఇప్పుడైతే meeshoలో పటోలా శారీస్ కూడా లాంచ్ చేస్తున్నారండి. వాటి లింక్స్ అన్ని కూడా ప్రొవైడ్ చేస్తాను. అండ్ ఛానల్ కమ్యూనిటీ కూడా చూస్తూ ఉండండి. అన్ని ట్రెండింగ్ కలెక్షన్ అయితే ఉంటాయి. లింక్స్ అన్ని కూడా పోస్ట్ చేస్తున్నాను. ఈ శారీ షైనింగ్ కానీ ఆ ఫినిషింగ్ కానీ వచ్చిన బార్డర్ కానీ ఎంత బ్యూటిఫుల్ గా ఉందంటే మనకి ఉప్పాడ శారీస్ ఉంటాయి కదండి, సేమ్ అలాగే ఉందన్నమాట. ఎంత బ్యూటిఫుల్ గా కస్టమైజ్ చేశారో. శారీ మిడిల్ పార్ట్ అంతా కూడా లైట్ లెమన్ ఎల్లో కలర్ లో అయితే వస్తుందండి. బార్డర్ వచ్చేసి కాంట్రాస్ట్ గా పింక్ కలర్ అనేది ఇచ్చారనమాట. సో ఆ పీకాక్స్ అన్ని కూడా మనకి థ్రెడ్ ఉంటుంది కదా, దానిపైన జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. ఎంత బ్యూటిఫుల్ గా ఉందో చూసారు కదా, దాని వల్ల ఇంకొంచెం ట్రెడిషనల్ వైబ్ అయితే వచ్చేస్తుంది. శారీ బార్డర్ అయితే కొంచెం యూనిక్ గా అయితే కస్టమైజ్ చేశారండి. Pink and green colour border అనేది ఇచ్చేసారనమాట పీకాక్స్ థీమ్ తో. బెస్ట్ శారీ ఫర్ ఫెస్టివల్ అని చెప్తానండి. ఎందుకంటే బార్డర్ లో చూసారు కదా, మనకి ముగ్గు డిజైన్ కూడా ప్రొవైడ్ చేశారు. అంత బ్యూటిఫుల్ గా అయితే ఉందన్నమాట. అసలు బార్డరే హైలైట్ చేశారు. ఎంత షైనీగా ఉందో, సేమ్ ఉప్పాడ శారీ లాగా అయితే ఉందండి. అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. అండ్ ఇప్పుడు ప్రైస్ కూడా తగ్గింది అనమాట. ఫ్యాబ్రిక్ వచ్చేసి సాఫ్ట్ బెనారసీ సిల్క్ లో అయితే వస్తుంది అనమాట. ఎంత సాఫ్ట్ గా ఉందో, ప్లీట్స్ కూడా పర్ఫెక్ట్ గా వస్తాయండి. కట్టుకుంటే మాత్రం మనకి పట్టు శారీ లుక్ అయితే వచ్చేస్తుంది. అంత బ్యూటిఫుల్ గా అయితే ఇచ్చారు. ఫెస్టివల్స్ కైనా వెడ్డింగ్స్ కైనా చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంటుంది. బ్లౌజ్ కూడా చాలా ఆసమ్ గా అయితే ఇచ్చేసారు. పళ్ళు పాటు అయితే డార్క్ పింక్ కలర్ లో అయితే వస్తుందండి. కాంట్రాస్ట్ గా అయితే ఇచ్చారనమాట. పళ్ళు పాటు అంతా కూడా చాలా బ్యూటిఫుల్ గా పీకాక్ థీమ్ అయితే వస్తుంది. ఎలిఫెంట్స్ కూడా డిజైన్ చేశారండి. ఒక ట్రెడిషనల్ వైబ్ అయితే వస్తుంది అనమాట. సో ఈ శారీని ఏ ఏజ్ వాళ్ళైనా కట్టేసుకోవచ్చు. అంత బ్యూటిఫుల్ గా అయితే కస్టమైజ్ చేశారు. బ్లౌజ్ వచ్చేసి కాంట్రాస్ట్ గా రాణి పింక్ కలర్ లో అయితే వస్తుందండి. చాలా బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అనమాట.
అండ్ లెంత్ కూడా వన్ మీటర్ అయితే ఇచ్చేసారు. ఫ్యాబ్రిక్ కూడా సాఫ్ట్ బెనారసీలో అయితే వస్తుంది. హ్యాండ్ పార్ట్ కి బోర్డర్ లో వచ్చేసి పీకాక్ జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారండి. అస్సలు మిస్ చేసుకోకుండా ఆర్డర్ చేసుకోండి. మన మదర్స్ కి కూడా బాగా సెట్ అయిపోతుంది అనమాట. పెద్దవాళ్ళు కాబట్టి ఫెస్టివల్స్ కి ఎక్కువగా పట్టు సారీస్ వేర్ చేయరు కదా, సో ఇలాంటివి అయితే ప్రిఫర్ చేయండి. లైట్ వెయిట్ గా ఉంటాయి, at the same time traditional vibe అయితే వస్తాయి అండ్ పట్టు సారీ లుక్ అయితే వస్తుంది. అండ్ ఈ కలెక్షన్ ఎలా అనిపించిందో ప్లీజ్ లైక్ అండ్ కామెంట్ చేయండి. మళ్ళీ చెప్తున్నాను, లింక్స్ అన్ని కూడా వీడియో కింద డిస్క్రిప్షన్ బాక్స్ లో అయితే ప్రొవైడ్ చేశాను. సింగిల్ లింక్ మాత్రమే ఉంది, దాని మీద క్లిక్ చేయండి, అన్ని కూడా కనిపిస్తాయి. సో వీడియో నచ్చితే please do like, share and subscribe for more. Thanks for watching.